బాబాయ్, ఈ చీర ఎలా ఉంటుంది చెల్లికి?
నీ చెల్లి కొన్నవి సాలేరా, నీకు మంచి సూట్ కొనుక్కో.
ఈ సూట్లు సూట్ కేసులు మనకెందుకు బాబాయ్?
అన్న అన్న మన లేడీస్. సారీ అన్న, మీ లేడీసు.
జుజుబిళ్ళల్లో ఇదేమిటి బాబాయ్ సడన్ గా మెరుపుతేగా ఇక్కడ మెరిసింది?
అన్నా, ఈ అమ్మాయి నిన్నే ఫాలో అవుతుంది.
అంతేనంటావా?
ఇప్పుడు నువ్వు అస్సలు వీక్ అవ్వకూడదు.
కోడి వయస్సు కదా, వయస్సు బుసలు కొడుతున్నప్పుడు మన శిల మెలికలు తిరుగుతూ ఉంటుంది.
ఇదిగో మన స్టైల్ మార్చాలి.
అవునరా, మన స్టైల్ మారాలి. హాయ్. ఓ ఓ ఓ
ఏందన్నా వదిన చూడలా?
ఏమనుకుంటుంది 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 ఏమనుకుంటుందిరా నా గురించి? నా గురించి ఏమనుకుంటుందిరా అది?
నాకేం తెలుసన్నా?
కనుక్కో. ఏంట్రా ఏమనుకుంటుంది నా గురించి అది?
తాను ఏమనుకుంటుందో నాకు తెలియదు కానన్నా, నేను మాత్రం ఒకటి అనుకున్నా.
ఏంట్రా అది?
నిన్ను చూడగానే ఎగిరి దూకేద్దాం అనుకున్నా.
ఎక్కడికి? సముద్రంలోకా? చెత్త నా కొండిల్లారా, చెత్త సెటపు చెత్త గడపిచ్చిన ఒరిజినాలిటీ చెడ కొడితే అది వెళ్ళిపోదు.
వెళ్ళిపోయింది కదా
అబ్బాయా.
ఎక్కడికి వెళ్ళిపోయేది చూడు.
ఏం జరిగింది ఇక్కడ?
జోజోబి లొల్లో.
నీ మామ పిల్లో ఏం కాదు, మోసల్లా కొడక. పద.
ఏమా మురళీడు అయ్యో, ఎక్కడికి వెళ్ళాడు?
బయటికి వెళ్ళాడు. ఏ ఏం కావాలి నీకు?
అలా కాదే, ఇంతసేపు అయింది బిడ్డ కనబడట్లేదే అని.
వాడితో పనా లేకపోతే మందుతో పనా?
కొంప తీసి నీ దగ్గర ఇచ్చెళ్ళాడా?
ఆ ఇచ్చాడులే.
ఏది ఏది
అబ్బబ్బబ్బా, ఇస్తానుండు. వాడెక్కడికి వెళ్ళాడు అడగవా?
ఏ ముందు ఇవ్వే.
ఇస్తానుండ్రా. కక్కుర్తి వెధవా. ఛీ!
ఆహా, ఇవాళ మన టైం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఏం దర్శనం?
అన్నా లేడీసు ఆడ.
జుజుబిలలో మా లేడీస్ కూడా మనలాగే గుళ్ళు గోపురాలంటే ఇష్టం అనుకుంటా.
ఆ పిల్ల వచ్చింది దేవుడి కోసం కాదా అబ్బాయా?
పులిహోర కోసం అయి ఉంటుంది.
అన్నా, ఖచ్చితంగా ఆ పిల్ల నీకోసం వచ్చిందన్న. మన షాప్ లో హ్యాండ్ ఇచ్చింది కదా, ఇప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వచ్చి ఉంటది.
మనం గుళ్ళో ఉంటామని మా లేడీస్కి ఎలా తెలుసు?
ఎలా తెలుసు అంటావేంటన్నా? మొగలిపోతలు ఎక్కడుంటాయో నాగుపాముకి చెప్పాలా ఏంటి?
ఇంకెందుకు లేటు, వెళ్ళి ఎరగది తీసుకో.
ఇక చూసుకో. హలో. ఓ ఓ ఓ
Yeah yeah okay.
Natural గా అంతే కదన్నా.
ఏమనుకుంటుంది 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 నా గురించి?
అయిపోయి నాకేం తెలుసన్నా, నాకేం తెలుసన్నా, నాకేం తెలుసన్నా?
ఏమనుకుంటుంది నా గురించి అది తెలుసుకో.
అన్నా నేను ముందే చూసా, ఇందుకే చెప్పలా.
ముందే చూసావా ముందే చూసావా ముందే చూసావా? ఎందుకు చెప్పరా? నీ అబ్బా ఎందుకు చెప్పలేదురా? బాబాయ్ అసలు ఏమనుకుంటుంది నా గురించి అది?
జోజోబిలల్లో
లొల్లో. పొట్లాలు ఇప్పండ్రా.
ఎక్స్క్యూజ్ మీ, ఏం కావాలి సార్?
ఈ మాత్రం కొండ గంజి పట్రా.
Ganja? What you mean?
అదేనయ్యా సూపు. పెద్ద హోటల్లో గంజిని సూప్ అంటారులే.
సూపో పాపో మనకెందుకురా, మా గంజి మా కట్టురా పో.
వెళ్ళి పట్రా, తినండ్రా.
Sir sir outside food not allowed sir.
ఓరి నీ అబ్బా, ఇక్కడ పార్సల్ తీసుకెళ్ళి బయట తినొచ్చు కానీ బయట ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ తినకూడదా? వెళ్ళి గంజి పట్రా.
ఎలవయ్యా.
ఏంటి బాబాయ్?
అటేం లేదబ్బాయా, తిను.
కమాన్ జుజుబిలల్లో. బాబాయ్ మా లేడీస్లా లేరు.
నాకేం కనిపించటం లేదబ్బాయి, నువ్వే చూసుకో.
ఏరా అంజీ, నా కోసమే కదూ?
అన్నా
ఏంట్రా ఏంట్రా వీడు సడన్ గా?
నువ్వు ముందుంటే నీ వెనకాల పడుద్ది, నువ్వు వెనకాలంటే నీ ముందు పడుద్ది. ఇద్దరు ఎదురు బెదురు అయితే అమ్మాయి ఎడమొహం ఎత్తది. ఆ అమ్మాయి లెక్కలేంటో కానీ మాకు పక్కలు తడిసిపోతున్నాయి. అన్న ఈ విషయంలో మా సపోర్ట్ నీకు పెద్దగా ఉండదు, నువ్వు సోలోగా ప్రిపేర్ అయిపోవా.
ఈ పూట దీన్ని వదిలేది లేదు, ఉట్టి కొట్టాల్సిందే. జుజ్జుబిల్లల్లో. ఒసే నిన్ను ఆగో ఇటు. నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? ఆహా, నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు అని? ఏంటే బిత్తర చూపులు చూస్తున్నావేంటి? కూర్చో కూర్చో. ఏమిటి నవ్వుతున్నావు?
Chewing gum.
కూసై. ఏంటి డర్రయ్యావా? భయపడ్డావా? మన మామూలు లేడీస్ మీదే చెయ్యం, అందులో నువ్వెవరు? మా లేడీస్. <laughs> భయపడకు. ఏమన్నా తింటావా?
వింటాను.
ఏంటి వినేది?
నువ్వెవరు?
నువ్వె నీ జెంట్సు,
నేనెవరో తెలుసా?
మా లేడీసు.
ఎవరు చెప్పారు?
మా మామగారిని మీ మామగారిని చెప్పలా?
మా మామ ఎవరు?
మా డాడీ.
మీ మామ ఎవరు?
నీ డాడీ. అది సరే కానీ ఒంటికి డ్రెస్ అంటే గోడకి వాల్ పోస్టర్ అంటే ఇచ్చినట్టు ఇలా వాల్ పోస్టర్ లాగా ఒంటికి అతుకుపోయే డ్రెస్ అంటే మనకిష్టం ఉండదు. చక్కగా బొట్టు పెట్టుకో, కాటుక రాసుకో, చీర కట్టుకో, జాకెట్ వేసుకో, పసుపు రాస్.
ఈ జుట్టు ఏంటే మరి ఎంత ఉంది? కట్టింగా? వారు నీ అబ్బా, ఇటువంటి కట్టింగ్లు గిట్టింగ్లు అంటే మనకు పడవు. పెళ్ళయ్యాక ఎప్పుడు చేయించొద్దు. చేయించవులే. ఇప్పుడు బారెడు జడలో చారెడు మల్లెపూలు పెట్టి మొగుడు పక్కలోకి వచ్చి సరసం మొదలు పెడితే తస్సా చెక్క బారెడు పొద్దయ్యేదాకా జుజ్జు బిళ్ళల్లో అనుకో.
What are you saying? I'm I'm not following you.
పెళ్ళయ్యాక ఫాలో అయిందే ఉందిలే. నువ్వు నాకు నచ్చావు, ఇంట్లో చెప్పేశా. నేను నీకు నచ్చా కదా, ఇంట్లో చెప్పేశావా?
చెప్పలా.
ఏ
నువ్వే రేపు మా ఇంటికొచ్చి చెప్పు.
నువ్వు ఇంత ఇదిగా అడగాల, ఆర్డర్ అయ్యాలి కానీ రేపు పొద్దున కల్లా ఎలా తయారై వస్తానో చెప్పనుగా.
ఆహా, అదిరింది.
ఓహో పంచగట్టింత అందంగా ఉంటుందని ఇప్పుడే తెలిసిందన్న.
పంచకట్టైనా మీసకట్టైనా కట్టేవాడులో తిప్పేవాడులో ఉంటుంది.
అన్నా, ఈ పంచగట్లో కనుక వదిన నేను చూసిందనుకో గట్టి పట్టుకుని వదలదన్నా.
ఏంటి పంచ?
కాదు నిన్నన్నా.
వదులు, బట్టలు అలిగిపోతున్నాయి.
అబ్బా
అబ్బబ్బా, పొగిడింది చాలా ఆపండ్రా, నా దిష్టే తగిలేటట్టుంది.
అన్ను సొక్కెట్టగానే పెళ్లి కల వచ్చేసింది నీకు.
సూపరు.
ఇక బయలుదేరండి.
బయలుదేరన్నా.
ఏంట్రోయ్ బ్రహ్మోత్సవానికి వెళ్తున్నట్టు కట్టకట్టుకుని బయలుదేరారు, ఎక్కడికి?
Marriage looks, marriage talks.
Ladies ఎవరు?
మా లేడీసే.
అదే ఆ లేడీస్ ఎవరని.
ఎవరా? మందు ఎక్కువ తాగుతున్నావు, మద్దు దొబ్బింది నీకు. నువ్వే కదా ఒక అమ్మాయి ఫోటో తీసుకొచ్చి అన్నయ్య చేతిలో పెట్టి కనెక్షన్ ఇచ్చావు. అన్నయ్య స్విచ్ ఆన్ చేశాడు, అమ్మాయికి కరెంట్ పాస్ అయిపోయింది, గిజ గిజలు ఆడిపోతుంది.
ఇప్పుడు నేను ఇచ్చే షాక్కి వీడి గిలగిలలాడతాడు.
ఏంటది?
అసలు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదా?
అమ్మని అమ్మ.
అదేంట్రా ఫోటో తెచ్చావుగా?
ఫోటో తెచ్చాను కానీ అమ్మాయిని తెచ్చానా? మన పెద్దోడు స్టూడియోకి వెళ్ళి క్వార్టర్కు ఫార్టీ రూపీస్ ఇవ్వరా అన్న, ఫార్టీ పైసా కూడా ఇవ్వనని డార్క్ రూమ్కి వెళ్ళాడు. ఒరేయ్ నీ బ్రతుకే డార్క్ అని అక్కడున్న ఫోటోలు తెచ్చా. వీడిని చూసా మ్యాచ్ అవుతుందని దాంట్లో ఫోటో ఇచ్చా.
ఎంత పనిచేసావురా?
ఈడేం తక్కువ చేశాడా? మొన్న గాంధీ జయంతి రోజు తీసుకొచ్చిన మందు బాటలు నాకు ఇవ్వకుండా పైనుంచి ఏలాడించి ఊరించాడు. అందుకే బొమ్మ చూపించి ఊరించాను. బాగా ఊరాడుగా. Tit for tat.
మందు కోసం పగబట్టావా? పాపం, నువ్వు ఆ ఫోటో ఇచ్చిన కాడి నుంచి కళ్ళగంటూ బతుకుతున్నాడు రా.
అన్నను మోసం చేయటం మహాపాపం బాబాయ్.
ఇన్నాళ్ళకి వాడికి ఒక తోడు దొరికిందని వాడితో పాటే మేము మురిసిపోయాం. ఇప్పుడు చూడు బిడ్డ ఎంత బాధపడుతున్నాడో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏమిటి? ఆ అమ్మాయి ఎవరో ఏమిటో వెనకబడ్డాను.
ఏ- ఏమేమో అనేశాను. ఆడపిల్ల ఎంత ఇబ్బంది పడిందో పాపం. నేను వెళ్ళి కనీసం సారీ చెప్పేసి వస్తాను.
ఎవరో తెలియకుండా ఎక్కడికైనా వెళ్తావురా?
నానా నానా, నా ఫోటో స్టూడియోకి వచ్చి ఫోటోలు తెచ్చావా?
ఆహా, ఈడెవడరా మూసేసిన కేసుని మళ్ళీ ఓపెన్ చేస్తున్నాడు? ఏరా, వారం క్రితం ఫోటోలు తెస్తే ఇప్పుడు కళ్ళు తెరిచావా?
కళ్ళు తెరవటం కాదు, పర్మనెంట్ గా మూసేసేవాడిని. ఆ ఫోటోలు ఎవరియో తెలుసా? పెద్దరాజు గారి చెల్లెలి.
ఎవర్రా పెద్దిరాజు?
స్టేట్లోని పెద్ద కోటీశ్వరుడు వాడు. హైదరాబాద్ లో కేకేస్తే వైజాగ్ లో జనం గజగజలాడతారు.
ఆహా, అమ్మకన్నా పెద్ద కొంత వాడిది.
ఆ నార్మల్ నా పీకల మీదకి తెచ్చావు. వాళ్ళ ఫోటోలు పోయాయని చెప్తే పెద్దిరాజుగాడి మనుషులు.
సమయానికి నిమ్మకాయ దొరకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? భలే మంచి రోజు.
ఎందుకు బాబు మా జీవితాలతో ఆడుకుంటావు?
సరే, ఆ అమ్మాయి ఎక్కడుంది?
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఓయ్, ఎవరు నువ్వు?
పేరు మురళీకృష్ణ, ఊరు వాల్తేరు, ఏరియా హార్బర్.
అబ్బా, పెద్ద చీఫ్ మినిస్టర్ లా చెప్పావే.
ఆ ఐడియా మనకి లేదు కానీ అనుకుంటే అవడం ఎంతసేపు.
ఎంత కాన్ఫిడెన్స్ అయ్యా బాబు నీకు? ఆ మాత్రం కాన్ఫిడెన్స్ మా వాళ్ళకి లేకపోయా.
మా అన్నకి దేవుడిచ్చిందే కాన్ఫిడెన్స్.
కాన్ఫిడెన్స్ ఎంత ఉందో కలేజా దానికి డబల్ ఉంది.
ఏయ్, కహానీలొద్దు. ఎందుకు వచ్చావు?
ఎందుకేంటి తమ్ముడు, కొత్త పెళ్లి కొడుకులా ఉన్నాడు, మన ఆశీస్సుల కోసం వచ్చి ఉంటాడు.
ఈ ఆశీస్సుల అనుగ్రహాలు పైవాడు ఎప్పుడో ఇచ్చాడు.
మరి దేనికి వచ్చావు? ఏమన్నా చందా కావాలా?
తెల్ల పంచి కట్టుకున్న కృష్ణదేవరాయల మనకు దానాలు ఇచ్చేలా ఉన్నాడు, మనల్ని చందా ఎందుకు అడుగుతాడు?
నువ్వు నోరు మూస్తావా?
నిజం చెప్తే ఒప్పుకోరు మీరు.
మేము వచ్చింది సంధి కోసం అండి.
సంధ్య ఎవరితో, ఎందుకు?
అదే సార్, మీ ఇంట్లో బొప్పాస్ పండులాగా పచ్చగా పసుపుగా దానిమ్మ మొగ్గలాగా ఎర్రగా బుర్రగా ఉంటుందే ఒక లేడీసు. ఆ లేడీస్ మా లేడీస్ అనుకుని పొరపాటు పడ్డాను.
లేడీసా?
అదిగో మా లేడీసే. ఆ లేడీసే మా లేడీస్ అనుకుని ఏదోదో బాగాను, ఎగస్ట్రాలు ఎన్నో మాట్లాడేశాను. సారీ చెప్తే చేసిన పాపం పోతుంది కదా అని మ్యాటర్ తెలియకుండా ఎగస్ట్రాలు చేశాను. నీ మనసు బాధ పెట్టాను. నేను చేసింది తప్పే, తప్పు ఒప్పుకుంటున్నా. నువ్వు వేరే జెంట్స్ను చూసుకో. సార్, మీరు ఆ లేడీస్కి బ్రదర్స్ అనుకుంటున్నాను, అందుకే మీకు చెప్తున్నాను. సారీ, తప్పు జరిగింది.
అవునరా, తప్పు జరిగింది.
ఇంతసేపు ఈ లేబర్ గాని మాట్లాడించేమని చేస్తే తప్పు తమ్ముడు.
రై, గేట్లు మూసుకొని మీ నేర్చుకోండి.
ఆహా, ఆశ దోశ అప్పడం వడ వేసేద్దామనే.
ఏంటి బాబు దీని అర్థం? పలుగుతో పొడుస్తావా?
మహాభారతంలో శ్రీకృష్ణుడు గీత చెప్పాడు, ఇక్కడ మురళీకృష్ణుడు గీత గీస్తాడు. గీత దాటారో తాట తీస్తాడు. ముందుకొచ్చే గుండెలున్నోడు ఉంటే రండిరా, రొమ్ములు పగులుతాయి.
ఏంటి వచ్చేది? ఇంత పవర్ చూపెట్టాక ఎవరో రారు. ఒరే మీరు రాకండి రా, వాళ్ళు రారు, వీళ్ళు అసలు రారు. మీరు ఎలాంటి సార్?
తప్పు జరిగిందని చెప్పాలని వస్తే మీరు తప్పు చేస్తారా? చెప్పు కింద వానపాములా తొక్కేస్తా.